అండి ఎవరైనా ఛానల్ చూసినట్టయితే please subscribe Babu Pearls YouTube channel అండి. ఇవాళ బ్యూటిఫుల్ హ్యాండ్ మేడ్ డిజైన్ చూపిస్తాను విత్ మీకు ఆల్మోస్ట్ పొల్కి సెట్స్ అంటే ఆల్మోస్ట్ అందరికీ కూడా ఇష్టమే కదా. పొల్కి సెట్స్ తోటి విత్ నక్షి బాల్ తో కాంబినేషన్ అనమాట, హ్యాండ్ మేడ్ వర్క్ అండ్ చాలా చాలా బాగున్నాయి సెట్స్. ఒకసారి చూపించేస్తున్నాను. పింక్ పంకిన్ మోనాలిసా బీడ్స్ తోటి అలాగే నక్షి బాల్ తోటి అండి. అండ్ కింద అయితే పొల్కి స్టోన్ వర్క్ అయితే వస్తుంది. దీని కింద కూడా పంకిన్ మోనాలిసా పంకిన్స్ అయితే వర్క్ వచ్చింది అనమాట. అండ్ చాలా చాలా నీట్ వర్క్ లోది. అండ్ ఇయర్ రింగ్స్ కూడా ఏంటంటే screw back ear rings screw back ear rings పెద్దది డ్రాప్ షేప్ మోనాలిసా స్టోన్ అయితే వచ్చింది. ప్రైస్ అయితే only for two thousand one fifty rupees అయితే ప్రైస్ పడుతుంది అనమాట. రీజనబుల్ ప్రైస్ లో బ్యూటిఫుల్ డిజైన్. ఇందులో కలర్స్ కూడా ఉన్నాయి, మీకు కలర్స్ కూడా చూపించేస్తాను ఈ వీడియోలో. అండ్ ఇదైతే beautiful Russian Russian emerald colour, Russian emerald pumpkin. And అలాగే పంకిన్ లో కూడా లాకెట్ లో కూడా పంకిన్ బీడ్ అయితే వస్తుంది. ఈ కలర్ అయితే చాలా చాలా క్లాసీగా ఉందండి. మీరు ఇందాక డిజైన్ కి ఇప్పుడు డిజైన్ కి చూస్తే బాల్ డిజైన్ అయితే వేరియేషన్ వచ్చి ఉంటుంది. ఎందుకంటే బాల్ డిఫరెంట్ టైప్ అనమాట. దానికి దీనికి బాల్ డిజైన్ అయితే వేరియేషన్ వచ్చింది అనమాట. అండ్ బ్యూటిఫుల్ ఇయర్ రింగ్స్ వస్తుంది సెట్ అయితే. అండ్ ఇలా వస్తుంది. ఇది కూడా అంతే టూ థౌసండ్ వన్ ఫిఫ్టీ రూపీస్లో ఉంది. అండ్ రీజనబుల్ ప్రైస్లోనే వచ్చింది. ఇయర్ రింగ్స్ లాకెట్ అలా దండ కలిపి only two thousand one fifty rupees అనమాట. And beautiful pink money colour అనమాట. మోనాలిసా పింక్ మనీ కలర్ తోటి అండ్ చాలా నీట్ గా ఉంది ఇది కూడా లుక్ అయితే. అండ్ ఎమరాల్డ్ మనకి రూబీ స్టోన్ ఉంటుంది, రూబీ మనీ పింక్ మనీ అలా ఉందన్నమాట కాంబినేషన్. ఇది ఒకటి టూ థౌసండ్ వన్ ఫిఫ్టీలో బ్యూటిఫుల్ డిజైన్ అండి. డిజైన్ అయితే చాలా బాగుంది. Only for two thousand one ఫిఫ్టీలో బ్యూటిఫుల్ మనీ కలర్ అనమాట, పింక్ మనీ. ఈ బాల్ మళ్ళీ ఆ బాల్ కి ఈ బాల్ కి చాలా వేరియేషన్ ఉంది. అంటే డిజైన్ డిజైన్ కి బాల్ అంటే ఈ ప్యాటర్న్ అంటే కలర్ కి తగ్గట్టు బాల్స్ కూడా చేంజ్ చేసాం. దానివల్ల లుక్ అనేది చాలా బాగా వచ్చింది. అన్ని రెగ్యులర్ ఒకటే బాల్ అయితే డిఫరెంట్ లుక్ ఏముంటుంది చెప్పండి. అండ్ జనరల్ గా శారీస్ని బట్టి ఫైవ్ కలర్స్ తీసుకునే వాళ్ళు కూడా ఉంటారు కదా. అండ్ బ్యూటిఫుల్ ఎమిథిస్ట్ కలర్ అండి, ఎమిథిస్ట్ కలర్ పంకిన్. అలాగే మనకి లాకెట్ కింద కూడా అవే హ్యాంగింగ్స్ అయితే వచ్చాయి అనమాట. ఈ కలర్ అంటే రెగ్యులర్ గా కంప్లీట్ ఏ సెట్ చేసినా సరే ఎమిథిస్ట్ కలర్ అనేది రెగ్యులర్ గా వస్తూ ఉందన్నమాట. ఎందుకంటే ఇప్పుడు యూసేజ్ కూడా బాగుంది, కలర్ బాగా అడుగుతున్నారు అమిథిస్ట్ కలర్. అండ్ కలర్ కూడా చాలా బాగుంటుంది ఇది. అండ్ ఇది అది కూడా ఏంటంటే రెగ్యులర్ ఓవెల్ కాకుండా ఇది పంకిన్ షేప్ లో వచ్చింది బీడ్ కూడా. అండ్ బాల్ కూడా ఆ బాల్ ఈ బాల్ చాలా డిఫరెంట్ గా అయితే ఉందన్నమాట set. And beautiful emerald colour అండి, ఎమరాల్డ్ అండ్ నక్షి బాల్స్ తోటి చాలా చాలా నీట్గా అయితే ఉందన్నమాట. అండ్ లుకింగ్ వైజ్ కూడా. అండ్ మీకు లాకెట్ కూడా ఏంటంటే emerald emerald stone drop shape. And అన్ని కూడా pumpkin beads, pumpkin Mona Lisa bead. అలాగే నక్షి బాల్ కూడా బాగుంది. జనరల్గా గోల్డ్లో చూస్తూ ఉంటాం ఈ టైప్ బాల్స్ అనేవి. అవన్నీ కూడా నక్షి బాల్ ఈ సెట్స్లో అయితే ఇచ్చారనమాట. పోల్కి లాకెట్ అండ్ పోల్కి ఇయర్ రింగ్స్ తోటి. అండ్ ప్రైస్ కూడా only two thousand one fifty అండి. ఇవన్నీ కూడా ఫైవ్ కలర్స్ చూపించాను, అన్ని కూడా two thousand one fifty two thousand one fifty రూపీస్లో. అండ్ పైన బుకింగ్ నెంబర్ అయితే ఇచ్చాను. అండ్ ఎవరికైనా కావాలంటే బుక్ చేసుకోండి.